నమస్కారం అండి.
నమస్తే మా.
మ్యామ్, ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే దీపారాధన ఉంటుంది కదా, చాలామంది ఒక్కొక్క టైమింగ్స్లో చేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు అన్నట్టుగా చేస్తుంటారు.
హ్మ్.
కొంతమంది మధ్యాహ్నం చేస్తారు, లెవెన్ ఓ క్లాక్కి, టెన్ ఓ క్లాక్కి అలా. అసలు ఏ టైంలో చేసుకుంటే మంచి జరుగుతుంది?
మామూలుగా అయితే దీపారాధన అంటే మనం సూర్యోదయానికంటే ముందు చేస్తేనే అది ఐశ్వర్యం అన్నమాట. మనకు ఐశ్వర్యం అంటే అన్ని రకాల ఐశ్వర్యాలు. ఐశ్వర్యం అంటే ఒక డబ్బు ఒకటే కాదు, ప్రతీది మనకుండే హెల్త్ కానీ, వెల్త్ కానీ, నాలెడ్జ్ ఇవన్నీ ఐశ్వర్యంలోకి వస్తాయి. కాబట్టి ఎవరైతే సూర్యోదయానికంటే ముందు చేస్తారో వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి.
మంచిది.
దీపారాధన అంటే ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ ఎనర్జీ అంటారు. అయితే మామూలుగా ఏంటంటే మధ్యాహ్నం చేసే పూజలు ఏవైతే ఉంటాయో అవి దేవుళ్ళకి చేయరనమాట. మామూలుగా మిట్ట మధ్యాహ్నం పూజలు మనం పెద్దవాళ్ళకి చేస్తూ ఉంటాం. కాబట్టి అంటే యాన్సిస్టర్స్ పూజలు ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అంటే వాళ్ళ సంవత్సరీకాలు అట్లా ఉన్నప్పుడు మధ్యాహ్నం వాళ్ళ కోసం చేసే పూజలు అవన్నీ.
ఓకే. ఓకే.
ఓకే. అండ్ మామూలుగా సాయంత్రం మళ్ళీ కొంతమంది సాయం ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారు. సాయంత్రం దీపారాధన సన్సెట్ అయ్యాక చేసుకుంటారు. సో ఇది మనకి దీపారాధన చేయాల్సిన ప్రొసీజర్స్ అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు చేసే అంటే మీకు నిజంగా టైం ఉండి మీరు మధ్యాహ్నం చేస్తుంటే మాత్రం అది అవాయిడ్ చేయడమే బెటర్ యాక్చువల్గా.
ఓకే. అంటే మ్యామ్ కొంతమందికి కుదరకపోవచ్చు, ఒక సెవెన్ ఎయిట్ ఆ టైంలో కూడా చేసుకోవచ్చా?
ఇంకా అంటే ఆరోగ్యం బాగోలేనప్పుడు చూడు ఏం చెప్తారంటే ఆయుర్వేదాలో మొత్తం ఒక మంచి ప్రొసీజర్ ఉంటుంది అనమాట. ఏ టైంకి లేవాలి, సన్ రైజ్ కంటే ముందు లేవాలి, దీపారాధన ప్రేయర్ కూడా అందులో అందులో భాగం అనమాట.
ముందు.
ఆయుర్వేద దినచర్యలో మన మెడిటేషన్ కానీ పూజలు ఇవన్నీ అందులో భాగమే అనమాట. అంటే కొంతమంది ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు.
ఓకే.
కాకపోతే అట్లీస్ట్ దీపారాధన వరకు మాత్రము మీ నిజంగా మీకు ఆరోగ్యం సహ సహకరించట్లేదు అన్నప్పుడు ఓకే, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు లేవలేరు. Okay, at least before nine o'clock కన్నా కంప్లీట్ చేయడానికి చూడండి.
ఓకే.
అది కూడా యాక్సెప్టబుల్ కాదు. దీపారాధన అంటే సన్ రైజ్ కంటే ముందు చేయాల్సిందే, అట్లీస్ట్ సూర్యోదయం టైంకి.
ఓకే.
పెద్దవాళ్ళకు కుదరకపోతే మీ ఇంట్లో పిల్లలు ఎవరికైనా ఆ డిసిప్లిన్ నేర్పించడమే కావాలి మనకి.
ఓకే. ఓకే మ్యామ్, దీపంలో కొంచెం ఆయిల్ మిగిలిపోతూ ఉంటుంది, కొంతమంది అలాగే దీపం పెట్టేస్తూ ఉంటారు, అలా మంచిదే అంటారా?
రెండు పూటలు ఆయిల్ను వత్తులు మార్చాలన్నమాట.
ఓకే.
ఆయిల్ ఉండిపోయింది కాస్త ఒత్తులు పర్వాలేదు బాగానే ఉన్నాయని ఆ ఒత్తులు కాస్త పైకి లాగేసి దీపం వెలిగించడం అట్లాంటివి చేస్తే ఓన్లీ అది అంటే భగవంతుడికి పెట్టిన దీపారాధన అవ్వదు.
ఓకే.
మామూలుగా ఏదో మనం పొదుపులో భాగంగా చేసుకోవడం అవుతుంది తప్పిస్తే భగవంతుడి దీపారాధన కిందకి రాదమ్మా అది.
<chuckles> ఓకే. కొంతమంది రెండు ఒత్తులు పెట్టుకొని చేయాలి అంటారు, కొంతమంది మూడు పెట్టుకొని చేయాలంటారు. అసలు ఎన్ని ఒత్తులు పెట్టుకొని చేయాలి మ్యామ్?
అయితే ఈ ఒత్తులలో ఏమంటారంటే మూడు ఒత్తులు వేస్తే త్రి అమ్మవార్లు అంటారు కదా.
కాబట్టి ముగ్గురు అమ్మల కోసం అని అంటారు, త్రిమూర్తులు అంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్.
ఈ వత్తుల విషయంలో కూడా నార్మల్గా ఎవరికి ఎవరి ఫ్యామిలీలో ఏ పరంపర ఫాలో అవుతూ ఉంటారో, ఏ పద్ధతి ఫాలో అవుతూ ఉంటారో ఆ పద్ధతి ప్రకారం చేసుకుంటూ, బట్ ఏంటంటే ఒక దీ ఒక వత్తు మాత్రం వేయకూడదు అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
నార్మల్గా ఏం చేస్తామంటే ఒక దీపంలో మనం రెండు వత్తులు కలిపి ఒక వత్తిలాగా చేసి ఒక దీపంలో రెండు వత్తులు వేస్తాం.
హ్మ్. రెండు ఓకే.
అంటే ఇందులో ఫోర్ అవుతాయి కదా, రెండింటిని కలిపి ఒకటి, మళ్ళీ రెండింటిని కలిపి ఒకటి, రెండు రెండు వత్తులు, ఇంకో రెండు దీపాలు పెడతాం అటు ఇటు, ఇంకొక దాంట్లో కూడా రెండు వత్తులు కలిపి వేయడం, రెండు రెండు వేసుకుంటే సరిపోతుందమ్మా వత్తులు.
ఫోర్. అవును. హ్మ్. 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 ఓకే. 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 దీపాలు పెట్టేటప్పుడు ఎన్ని దీపాలు పెట్టుకోవాలి మ్యామ్?
రెండు దీపాలు, రెండు రెండు దీపాలు ఎప్పుడు.
రెండు దీపాలు. ఓకే. సో మ్యామ్, ఇంట్లో దీపం పెట్టేటప్పుడు రెండు దీపాలు పెట్టేస్తారు కదా, అలాగే బయట తులసి మొక్కకు కూడా ఒక దీపం పెడతారు, అప్పుడు మూడు దీపాలు అవుతుంది. అలా పెట్టుకోవచ్చు అంటారా?
తులసి సెపరేట్. ఇంక మనం దేవుడు గదిలో అంటే పూజా గదిలో పెట్టే దీపాలు ఏవైతే ఉంటాయో అవి ఆ రెండు దీపాలు పూజ గదిలో పెట్టి, మళ్ళీ మన ఇంట్లో దేవతా వృక్షాలు చాలా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది అరటి చెట్టుకి దీపం పెడతారు, తులసి మొక్క దగ్గర దీపం పెట్టుకుంటారు, జమ్మి చెట్టు దగ్గర, ఇట్లా అన్ని అంటే వాళ్ళకి ఇష్టం అనమాట.
ఓకే. హ్మ్.
దాని తర్వాత కౌంట్ తులసి అమ్మవారికి సెపరేట్గా పెట్టుకునే దీపం అవుతుంది కాబట్టి అది ఇందులో కౌంట్ చేయడానికి లేదు మనకి.
ఓకే. ఓకే. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆహ్, అక్కడ దీపం పెట్టినట్టే, అక్కడ ఎన్ని నైవేద్యాలు పెడుతున్నాం అన్నీ చేసినట్టే, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఫోటో కూడా అప్పుడే పూజ చేసేస్తుంటారు. అలా రెండు ఒకటేసారి చేయడం కరెక్ట్ అంటారా?
లేదు లేదు, పెద్దవాళ్ళ ఫొటోస్ ఎవరైతే గతించిన వాళ్ళ ఫొటోస్ ఏవైతే ఉంటాయో వాళ్ళవి పూజ గదిలో ఉంచకపోవడమే బెటర్.
హ్మ్. హ్మ్. అహా! పూజ గదిలో అని కాదు మేడం. ఆహ్, ఓకే.
లేదు, తర్వాత చేయాలి వాళ్ళకి కదా, ఏది అది సపరేట్గా వాళ్ళకి కలిపేసి కాదు.
త హ్మ్.
ఈ పూజ ముగించుకున్న తర్వాత వాళ్ళకి మీరు ఏం చేస్తారా, వాళ్ళకి ఫోటో ఉంటే పూల దండ వేస్తారా, లేకపోతే వాళ్ళ దగ్గర ఏవో కొంచెం కొంచెం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అవన్నీ ఈ పూజ ముగించేసిన తర్వాత వాళ్ళ కోసం మళ్ళీ సెపరేట్గా చేసుకోవడమే.
ఆ! సో మ్యామ్, అప్పుడప్పుడు దీపం పెట్టేసి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. కొన్నిసార్లు ఆ దీపం ఒలిగిపోయి ఫోటోలు కాలిపోతూ ఉంటాయి. అలా ఏదైనా అపశకం అపశకునం జరుగుతున్నట్టా?
అంటే ఇప్పుడు దీపము ఎందుకు అది కింద పడిపోయింది అన్నదానికే సవా లక్ష రీజన్స్ ఉంటాయి. మన అజాగ్రత్త వల్ల పడిపోయి ఉంటుందో, చాలా ప్లేసెస్లో ఎలకలు ఉంటాయి, అవి లాగేసి పడిపోయి అట్లా ఉంటుంది.
ఆ! హ్మ్. ఆ!
ఓకే, కానీ ఏంటంటే మన నమ్మకం ఏమంటే ఇలాంటివి ఏమైనా అవుతాయి, కొబ్బరికాయ కుళ్ళిపోయినా, ఈ దీపాలు ఇలా అయిపోయినా, ఫోటోలు కాలిపోతే డెఫినెట్గా మనకు అదొక సెంటిమెంట్.
హ్మ్. సెంట్. ఆ!
అంటే దాన్ని ఊరికినే అట్లా తీసి పాడేయడానికి కూడా లేదు, ఏమి అవ్వదులే అని అనుకోవడానికి కూడా లేదు.
హ్మ్.
అంటే భగవంతుడు మనకి ఏదో ఇండికేషన్ ఇస్తున్నాడు, ఏదో జరగబోతుంది మీ ఇంట్లో అనే ఒక చిన్న ఇండికేషన్గా తీసుకోవచ్చు దాన్ని.
అదే. ఓకే.
తీసుకొని మన వంతుగా మనం ఏమేమైతే చేయాలో, ఏదైనా మంచి కార్యక్రమాలు చేసుకోవడం, మంచి పూజలు అలాంటివి చేయించుకోవడము, అది.
హ్మ్.
దాని తర్వాత జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే అజాగ్రత్త కాకుండా కాస్త కేర్ఫుల్గా ఉండి, కింద ప్లేట్ పెట్టి దీపారాధన పెట్టడము, ఏమి ఇంట్లో అవి ఎలకలు ఏవో అవి లేకుండా చూసుకోవడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటే నో ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
కాకపోతే అది భగవంతుడు ఏదో చెప్తున్నాడు అనమాట, ఏదో కీడు జరగబోతుంది, కాస్త కేర్ఫుల్గా ఉండండి అని, అది ఆ ఇండికేషన్ లాగే తీసుకోవాలి తప్పిస్తే మనం అందరం ఏం కాదు అని కొట్టి పారేయడానికి కూడా లేదు అక్కడ.
ఓకే. ఓకే. మ్యామ్, ఆహ్, ఇంట్లో అమ్మాయిలు కూడా ఉంటారు కదా!
అవును.
అమ్మాయిలు మెన్స్ట్రుయేషన్ టైంలో వాళ్ళు వేరే రూమ్లో ఉంటారు, మిగతా రూమ్లో పూజ చేసుకోవచ్చా? అలాగా వాళ్ళ ఇంట్లో ఉండి ఆ టైంలో వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మనం పూజ చేయొచ్చా?
హ్మ్. హ్మ్. అయితే ఈ ఈ పర్టికులర్ డిస్ ఈ టాపిక్ ఏదైతే ఉందో, అంటే అమ్మాయిలు పీరియడ్స్ ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో ఇంతకు ముందులాగా ఒకటే రూమ్లో కూర్చోవాలి, మీ మీరు అటు నుంచి అటే వెళ్ళాలి, ఇటు ఈ రూమ్లోకి తిరగకూడదు అన్న కాన్సెప్ట్ లేదు.
ఉమ్. కొన్న ఆ. ఆ, లేదు.
ఎందుకంటే ఇప్పుడున్న మన బిల్డింగ్ స్ట్రక్చర్స్ కానీ మన ఇల్లు అంత ఆప్షన్స్ లేవు.
ఉమ్.
ఒకప్పుడు ఏంటంటే ఇల్లు ఎవరికాళ్ళు చాలా ఓపెన్ స్పేసెస్ ఉండేవి, లోగిళ్ళు అంటే అనేవాళ్ళు.
అవును. అవును.
అమ్మాయిలు ఒకవేళ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళ రూమ్ వాళ్ళకు ఉండేది, వాళ్ళకంతా సెపరేట్గా ఆప్షన్స్ ఉండేవి.
ఉమ్.
కానీ ఇప్పుడు అట్లా లేదు కదా, ఒకటే డోర్ ఉంటుంది అపార్ట్మెంట్లో, అందులోనే తిరగాలి.
ఉమ్. ఉమ్. అవును.
సో అట్లాంటివి లేనప్పుడు వీలున్న వాళ్ళు ఓకే, అంటే అమ్మాయిల్ని స్నానం ఎప్పటికప్పుడు రెగ్యులర్గా స్నానాలు అవి చేసుకొని ఆ పూజ గది వైపు వరకు వెళ్లకుండా ఉంటే సరిపోతుంది.
చేసుకో. ఓకే. ఓకే.
నార్మల్గా మిగతా వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
ఆ త్రీ డేస్ అవాయిడ్ చేయగలిగితే ఓకే.
ఉమ్.
అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రొసీజర్ ఉంటుంది కదా. ఒకవేళ ఆ త్రీ డేస్ మీ ఇంట్లో పూజ స్టా ఎందుకంటే ఈ మధ్య ఎవరికి చెప్పలేం మన అమ్మ ఇటు ఇటు రావద్దంటే కోపం వస్తుంది, అవునా?
అదే, అవును. ఉమ్. అవును. అవును.
అటు చేయొద్దంటే అలుగుతారు, కోపడతారు, ఎందుకు రాకూడదు, క్వశ్చన్ మార్క్స్, సైన్స్ అంటారు, అది అంటారు, ఇది అంటారు.
అవును.
ఓకే, ఎవ్రీథింగ్ is ఫైన్.
అవును.
కానీ ఏంటంటే మీకు ఆప్షన్ ఉంది, మీకు దేవుడి గది సెపరేట్గా ఉంది అనుకోండి, అక్కడి వరకు వెళ్ళకుండా మిగతా దగ్గర ఉండి కానీ కొంచెం శుభ్రం చేసుకొని వెళ్ళి పూజ చేసుకుంటే బెటర్.
అవును. ఉమ్.
వేరే వాళ్ళు ఎవరైతే మీ ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు చేస్తే సరిపోతుంది.
ఓకే. ఓకే.
అమ్మాయిలు మాత్రం కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే చాలు.
పూజ చేసిన తర్వాత దీపంలో ఒత్తి మిగిలిపోతుందిగా, అవి తీసి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అసలు అలా పడేయొచ్చా?
అయితే డస్ట్బిన్లో పాడేసిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది అంటే అన్నితో పాటు కలిసిపోతుంది.
ఉమ్. అవును. అవును.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళు అన్ని చెత్తలతో పాటు ఇవి కూడా వేసిస్తూ ఉంటారు కదా.
అవును. అవును. ఉమ్.
కాబట్టి పూజ విషయంలో నిజంగా భక్తి ఉండి మనకి చేసిన పూజకి ఫలితం దక్కాలి అనుకుంటే గనక భగవంతుడు ఏమనడు, ఓకే శపించేయడు, ఏదో మీరు ఇలా చేశాం కదా అనేసి సడన్గా వచ్చేసి ఆయన మనల్ని శపించేయడు.
ఉమ్. ఆ.
కానీ మనము చేసే పద్ధతి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రాపర్గా ఫాలో అవుతూ, ఒత్తుల విషయంకి వచ్చేటప్పటికి మనం ఒత్తులు అయిపోగానే తీసి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటాం.
ఉమ్.
అయితే ఈ ఒత్తులన్నీ ఏం చేస్తామంటే ఒక ప్రాపర్గా ఒక చిన్న గిన్నెలో ఎందులో అన్నా తీసేసి అలా ఇసిరేయకుండా ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా తొక్కేస్తూ ఉంటాము ఇవన్నీ కదా.
ఉమ్. అవును. అవును.
అవన్నీ ఒక గిన్నెలో వేసేసి మీకు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాటి మీద కాస్త కర్పూరం వేసేసి, అన్ని వత్తులు ఉంటాయి కదా, కొంచెం కర్పూరం వేసి ఒక్కసారి వెలిగించేస్తే అది మొత్తం చిన్న యాష్ లాగా అయిపోతూ ఉంటుంది.
ఓకే. పొ- పొడి. అవును. అవును.
దాన్ని కడిగేసి ఏ చెట్టుకో వేసేస్తే సరిపోతుంది.
ఓకే.
అప్పుడు అట్లీస్ట్ మనకు ఒక తృప్తి అనమాట, మేము పూజ చేసిన వత్తుల్ని మేము ఎవరైనా తొక్కేయలేదు, ఎక్కడ డస్ట్బిన్లో వేసేయలేదని.
ఆ.
సో ఇది ఒక చిన్న ఇలా చేసుకోవచ్చు, చిన్న ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఇట్లా చిన్న చిట్కా ఫాలో అవ్వచ్చు మనం.
ఓకే. ఉమ్. ఓకే. ఇంట్లో పూజ సామాన్లు ఉంటాయి కదా మేడం, కొంతమంది పండగలు వస్తే తప్ప క్లీన్ చేయరు. అవి ఎన్ని రోజులకు ఒకసారి ఆ దీపాలన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి?
దీపాలు రోజు క్లీన్ చేయాలి కదా, ప్రతిరోజు క్లీన్ చేసి దీపారాధన చేయాలి.
ఆహా.
అదే
ఉమ్.
ఓకే.
దీపారాధన చేసే కుందులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఈ రోజు దీపం పెడితే నెక్స్ట్ నువ్వు భోజనం చేసిన ప్లేట్ నెక్స్ట్ కడిగే కదా తింటావు.
అదే. అదే.
సేమ్ థింగ్ దీపాలు కూడా కొంతమంది క్లాత్తో తుడిచేస్తూ ఉంటారు, కానీ కడిగి అవి మంచి శుభ్రం చేసి వాటికి మళ్ళీ నెక్స్ట్ డే దీపారాధన చేయాల్సిందే తప్పకుండా, అంతే.
ఓకే. ఓకే. దీపాలు ఎలా పెట్టుకోవాలి, ఏంటి దీపారాధన ఎలా చేసుకోవాలి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్తే.